నమస్కారం, నా పేరు D Srinivas, motor vehicle inspector, Bodhan. ఒక బస్సులో మరి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సులో మరి ఒక యాక్సిడెంట్ మూలంగా 21 మంది మరి సజీవదహనం కావడం జరిగింది. అది చాలా అత్యంత దురదృష్టకరమైన సంఘటన. మరి ఆ సంఘటన దృష్ట్యా మన గౌరవనీయులు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా ఇప్పుడు బోధన్ అనేది ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్లో ఉంది, కానీ ఈ రూట్లో మరి ఆ బస్సెస్ ఇది అయి తక్కువనే వెళ్తుంటాయి. కానీ అయినా కూడా బస్సులు ఏమైనా కనపడితే మాత్రం వాటిని క్షుణ్ణంగా తనిఖీ చేసి వెహికల్ డాక్యుమెంట్స్ అయితేనేమి, మరి ఎమర్జెన్సీ డోర్లు ఉన్నాయా, మరి దాని నిర్మాణం, బస్సు నిర్మాణం ఎలా ఉంది, సీట్ల ప్లేస్లో బర్తులు ఉన్నాయా, మరియు ఫిట్నెస్ ఉన్నదా, మరి డ్రైవర్కి లైసెన్స్ ఉందా, అవన్నీ క్షుణ్ణంగా తనిఖీ చేసి డెఫినెట్గా ఏమన్నా లోటుపాట్లు ఉంటే డెఫినెట్గా వాటిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ప్రజా భద్రతే మన ముఖ్యము. ప్రయాణికులు మరి వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు మరి క్షేమంగా వెళ్ళాలి కాబట్టి మరి మనకు ఇలాంటి పునరావృతం కాకుండా తక్షణ కర్తవ్యంగా మేము ప్రతి వాహనాన్ని, నేను ప్యాసింజర్స్ను ట్రావెల్ చేసే వాహనాలు, బస్సులు అయితేనేమి, అలాగే చిన్న చిన్న వాహనాలలో మరి డెఫినెట్గా చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.